ప్రియమైన భక్తులారా, క్రీస్తు మనతో ఉండునుగాక, ప్రభువు స్వరం స్తుతించబడునుగాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు సెప్టెంబర్ 18వ రోజు, 2025 సంవత్సరాల 9వ నెల. జార్ఖండ్ రాష్ట్రంలోని లోహర్దగా జిల్లాలోని పెష్రార్, కేడ్లీ గ్రామంలోని చివరి భాగంలో మరియు నేడు, కాథలిక్ విశ్వాసం యొక్క ముండా గిరిజన సమాజం యొక్క గ్రామాలలో, నీటి ట్యాంకులు, సౌరశక్తి బోర్డులు, నీటి పైపులు, చదును చేయబడిన సిమెంట్ రోడ్లు మరియు మరిన్నింటితో పాటు కొత్త మరియు పాత గుడిసెలు జోడించబడతాయా? అతను బైబిల్ నుండి తన వచనాలలో ఒకదానిపై మాట్లాడాడు. ఎఫెసీయులు 2వ అధ్యాయం 8వ వచనంలో, అతను ఇలా అన్నాడు: కృప ద్వారా మీరు విశ్వాసం ద్వారా రక్షింపబడ్డారు మరియు ఇది మీ నుండి కాదు, ఇది దేవుని బహుమతి. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. మరియు నా యూట్యూబ్ ఛానెల్లోని బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.